ఎక్కువ ఆదాయం వచ్చే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదు వందల పది కోట్ల రూపాయల సంపద దేశంలో ఉండే అందరూ ముఖ్యమంత్రుల ఆదాయం ఎంతుందో దానికంటే ఎక్కువ ఆదాయం సంపద ఈయనకుంది నేను అడుగుతున్నా ఇప్పుడు ఐదేళ్లలో మీ ఆదాయం పెరిగిందా పెరిగిందా మీ ఆదాయం ఆయన ఆదాయం పెరిగింది ఎట్లా పెరిగిందో మీకు చెప్పాలి కదా ఇప్పుడు చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా అని అడుగుతున్నా చెప్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా తమ్ముడు ఎక్కడ చూసినా దోపిడీ ఇలాంటివన్నీ చేసి ఇష్టానుసారంగా పెంచుకొని ఈయన వీళ్ళ మనుషులందరూ కూడా దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు నేను అందుకనే ఈరోజు అడుగుతున్నా ఎన్ని మీరు సంపాదించారు మీరు దేశంలోనే గా తయారయ్యారు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు మాత్రం దేశంలో నిరుపేదలుగా తయారయ్యే పరిస్థితి తెచ్చారు అది మీరు చేసిన ఘనత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఇంకొక పక్కన ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో మంత్రులు ఉన్నారు ఏం తమ్ముళ్ళు ఎవడైనా ఒక్కడైనా సమర్థమైన మంత్రులు ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా కానీ ఒక పాలసీ పెట్టాడు ప్రతి ఒక్క మంత్రి ప్రతి ఒక్క ఎమ్మెల్యే మనల్ని తిట్టాలి మీరు చూస్తే వైసీపీలో బూత్ రత్న అయితే ఎమ్మెల్యే టికెట్ బూత్ సామ్రాట్ అయితే వాడికి మంత్రి పదవి ముందు నన్ను తిట్టాలి పవన్ కళ్యాణ్ తిట్టాలి లోకేషన్ తిట్టాలి అప్పుడే వీళ్ళకి మంత్రి పదవులు అప్పుడే ఎమ్మెల్యే సీట్లు అప్పుడే ఎంపీ సీట్లు ఇది ఎక్కడ చౌభాగ్యం అని అడుగుతున్నా డయాఫోమ్ అంటే తెలియని వ్యక్తి ఓకే హుషారుగా ఉన్నారు మీరు ంటే తెలియని వ్యక్తి ఇరిగేషన్ శాఖ మంత్రి పెట్టుబడులంటే అనే వ్యక్తి ఐటీ మంత్రి ధాన్యానికి సంచులు ఇవ్వలేని మంత్రి పౌర సరఫరాల మంత్రి కోర్టు ఫైలు లేపేవాడు వ్యవసాయ శాఖ మంత్రి గనులు మింగేసేవాడు గనుల శాఖ మంత్రి క్లబ్బుల్లో డాన్సులు ఆవిడ మహిళా సంక్షేమం కోసం మాట్లాడుతుంది ఏ తమ్ముడు అర్థమైందా మీకు ఇప్పటికైనా వీడ యొక్క వేషాలు వీళ్ళ పెట్టుకొని మనం అంతా కూడా రాజకీయం చేయాల్సి వస్తా ఉంది నేను కానీ పవన్ కళ్యాణ్ కానీ వేదిక పైనన్న నాయకులు కానీ మీద కానీ దాడులు చేశారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏంటి దౌర్భాగ్యం అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే రాజకీయాల్లోకి వచ్చింది మన మీద దాడి చేయించుకోవడానికి కానీ మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలనో ఆలోచించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది నేను అడుగుతున్నా ఈ కుండే వాళ్ళందరినీ బీసీలు ఉన్నారు మొన్నే ప్రవేశపెట్టాం జై హో బీసీ అని బీసీల కోసం ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకుని నేను అందరినీ మీకు అందరికి హామీ ఇస్తున్నా తెలుగుదేశానికి వెన్నెముక బీసీలు ఆ బీసీలకు ప్రత్యేక ప్రణాళిక తీసుకొస్తాం న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని బీసీలందరికీ హామీ ఇస్తున్నా రెండోది ఎస్సీలు ఉన్నారు ఎస్సీలకు కూడా అన్యాయం జరిగింది ఈ ప్రభుత్వం ద్రోహం చేశారు కడాన తమ్ముళ్ళు మీరు చూస్తే ఒక డ్రైవర్ ఎస్సీని చంపేసి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎస్టీలకు అన్యాయం జరిగింది మైనారిటీలకు అన్యాయం జరిగింది అందరికీ అన్యాయం చేసి సామాజిక న్యాయం కోసం యాత్ర చేస్తున్నామని వేషాలు వేసే ముఖ్యమంత్రి నేను ప్రపంచంలో ఎప్పుడు చూడాల మళ్ళా సామాజిక న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మీకు న్యాయం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ జిల్లాలో కాపులు కూడా ఉన్నారు మీకు కూడా అన్యాయం జరిగింది తెలుగుదేశం పార్టీలో మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం పెట్టామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్లలో పది వేల కోట్లు ఖర్చు పెడతా పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక్క రూపాయి పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆ రోజు రిజర్వేషన్ ఇస్తే అది కూడా ప్రభుత్వం ఈ ప్రభుత్వం నేను అందుకే ఇవన్నీ చూసిన తర్వాత మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా మొన్ననే భరోసా భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ తీసుకొచ్చాం మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్న మహాలక్ష్మి ప్రోగ్రామ్ నేనే డాక్రా సంఘాలు పెట్టాను ఉద్యోగాల్లో కాలేజీల్లో ఆడపిల్లలకు రిజర్వేషన్లు పెట్టాను దీపం కింద వంట గ్యాస్ ఇచ్చాను ఈ రోజు మీకు హామీ ఇస్తున్న ప్రతి ఒక్క మహిళ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా నెలకు పదహైదు వందల రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటాం ఇంతేకాదు ఆడబిడ్ అమ్మకు వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇస్తాం మాట తప్పాడు అందరికి ఇస్తామని ఒకరికే ఇచ్చారు నేను హామీ ఇస్తున్నా ఎంత మంది పిల్లలుంటే అంత మందికి పదహైదు వేలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటాం మూడోది మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని మీకు హామీ ఇస్తున్నా నాలుగోది ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం మహిళల్ని గౌరవిస్తా మీకు చేయుతనిస్తాం ప్రతి ఒక్క మహిళని ఒక శక్తివంతమైన మహిళగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ ఆడబిడ్డలందరికీ ఆమె ఇస్తున్నా రెండోది రైతుకి ఇరవై వేల రూపాయలు అన్న దాత కింద వారికి సహాయం చేస్తాం మూడోది యువగణం కింద మా తమ్ముళ్ళకి తమ్ముళ్ళు నేను ఇచ్చే భరోసా ఇది ఇరవై లక్షల ఉద్యోగాల ఐదేళ్ల ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం ఉద్యోగాలన్నీ కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు మనము అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఉద్యోగాలు ఆటోమేటిక్ గా వచ్చేటివి ఇప్పుడు అన్ని పోయినాయి మీకు ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగపుడు ఇస్తాను అది కూడా చేస్తాం అది కాకుండా మీ ఇంటి దగ్గర కూర్చొని మీరు పనిచేసుకునే విధంగా వర్క్ ఫ్రం హోమ్ తీసుకొస్తారు మీకు బోరు కొట్టినప్పుడు మండల హెడ్ క్వార్టర్ కు ఆ చెడ్డలు వర్క్ స్టేషన్లు పెట్టి మంచి గార్డెన్ లో పెట్టి మీరు అక్కడి నుంచి పనిచేసే విధానానికి శ్రీకారం చుడతారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచంతో అనుసంధానం చేస్తాం మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ఉద్యోగం చేయొచ్చు